హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను చాలా మందికి లోటస్కి లిల్లీకి తేడా తెలియట్లేదు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో లేక్స్ నుంచి తీసుకొచ్చి వేసుకుంటున్నారు, పిక్కలు నూరేసి వేసుకుంటున్నారు విత్తనాలు. వీటన్నిటికీ ఒక సొల్యూషన్ ఇవ్వాలి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. ఫుల్ డీటెయిల్స్ కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని డీటెయిల్స్, సేల్ వివరాలు అన్నీ కూడా మీకు ముందు ముందు అప్డేట్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న లోటస్ వచ్చేసి ఎల్లో పియోనీ అండి. దీనికి ఇది ఫారెన్ నుంచి ఇంపోర్ట్ అయిన హైబ్రిడ్ వెరైటీస్ కాబట్టి వీటికి ఫారెన్ పేర్లు ఉంటాయి, మంచి మంచి డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. కనీసం మనం కొన్ని పలకలేం కూడా, అలాంటి మంచి పేర్లు ఉంటాయి వీటికి. ఫారెన్ ఇంపోర్టెడ్స్, ఇక్కడ లేక్స్లో దొరికేవి కాదు. ఇండియాలోని ఓన్లీ 2-3 వెరైటీస్ మాత్రమే ఉన్నాయండి. White, pink and red colour, ఇలా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అవి లేక్లో పెరుగుతాయి, అవి లేక్లో మాత్రమే సర్వైవ్ అవుతాయి. అసలు మన డబ్బాల్లో పువ్వులు ఇవ్వడము అట్లాంటివి అసలు సమస్య లేదనమాట. చాలామంది చాలా డబ్బులు పెట్టి మీషోల నుంచి, అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్స్ నుంచి కొనుక్కొని తెచ్చుకొని పిక్కర్లు నూరి కష్టపడి వాటిని ఎంతో జాగ్రత్తగా చేసి సంవత్సరాలు సంవత్సరాలు పెంచి నాకు కాల్స్ చేస్తున్నారు, మేడం పువ్వులు రావట్లేదు. పువ్వులు రావండి అవి. ఇవి నేను వేసి 1 ఇయర్ అవుతుంది. ఆగస్టుకి ఇంకా చూడండి, ఆగస్ట్ వచ్చేసింది. చలికాలం వర్షాకాలం వస్తున్నా కూడా ఇంకా మొగ్గలు వస్తున్నాయి. అవి ఎంత హైట్ ఉన్నాయో చూడండి, ఎంతెంత పెద్ద మొగ్గలు ఉన్నాయో చూడండి. అండ్ స్టిల్ ఇంకా మొగ్గలు వస్తున్నాయి, ఇంకా పూలు వస్తూనే ఉంటాయి. దీంట్లో సైజ్ వేరియేషన్స్ ఉంటాయి, కలర్ వేరియేషన్స్ ఉంటాయి, షేడ్ వేరియేషన్స్ ఉంటాయి, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. వేరియేషన్కి వేరియేషన్కి ఒక కాస్ట్ ఉంటుంది. సో చాలామందికి తెలియక కాస్ట్ ఎక్కువ అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమొచ్చి భయపడాల్సిన అవసరం లేదండి. కంప్లీట్గా ఇవి వచ్చే వెరైటీస్ మాత్రమే అమ్ముతున్నాము. లేదంటే అసలు నెగిటివ్ ఏవో, నేటివ్ అంటే కొలంలో ఉండేవి తీసుకొచ్చి అమ్మే ఛాన్సే లేదు. మా దగ్గర అన్ని హైబ్రిడే దొరుకుతాయి. ఇది ఒక పర్టికులర్ విషయం అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న చిన్న మొగ్గలు, ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్న చిన్న మొగ్గలు ఇంకా స్టార్ట్ అయితేనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఫిబ్రవరి నుంచి దీని ఫ్లవర్ సీజన్ ఉంటుంది. ఇప్పుడు వేసుకుంటే ఫెబ్ కల్లా మీకు రెడీ అవుతుంది మొక్క. ఫెబ్ మార్చ్ ఆ టైంకి ఎండలు ముదిరే కొద్దీ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇది వచ్చేసి వాటర్ లిల్లీ. వాటర్ లిల్లీస్ కూడా మనకి ఇండియాలో కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఫారెన్ ఇంపోర్టెడ్, ఫారెన్ నుంచి ఇంపోర్టెడ్ చేసుకొని దీన్ని డెవలప్ చేసి మెల్లిమెల్లిగా ఇన్ని సంవత్సరాలకి ఆల్మోస్ట్ 10, 15, 20 ఇయర్స్ నుంచి ఇవి డెవలప్ చేసుకొని ఇప్పుడిప్పుడు అందరి దగ్గర స్ప్రెడ్ అవుతున్నాయి. ఇవి అంతకుముందు అంత ఈజీగా దొరికేవి కాదు. తామరలు ఎవరు ఇంట్లో పెంచుకునే అంత ఇది ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కడ ఎవరైనా పెంచుకునే స్టేజ్కి ఈరోజు మొక్కలు వచ్చాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ట్రాపికల్ వెరైటీ. ఆ లీవ్స్ అనేవి ఎప్పుడు కూడా ఆ నీటిలోనే ఉండాలి. నీటిలోంచి బయటకు వచ్చింది కాబట్టి అది మాడిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా చాలా రకాలు ఉంటాయి దీనికి, ఎన్నో డిఫరెన్సెస్ ఉంటాయి. అది ఏ కాలంలో ఏం పూలు ఇస్తుంది, ఏ సైజులో, ఏ డబ్బాలో ఏ సైజ్ ఇస్తుంది, ఇలా ఎన్నో దానికి పర్టిక్యులర్స్ ఉన్నాయండి. సో దయచేసి కాస్ట్ వేరియేషన్ ఎందుకునింది, ఇంత కాస్ట్ ఎందుకునింది, మీరు తగ్గించవచ్చు కదా, ఇలాంటివి అడగండి దయచేసి. ఎందుకంటే నేను ఇచ్చేదే తక్కువ కాస్ట్. నేను ఎస్పెషల్లీ నర్సరీ పెట్టాలని తెచ్చినవన్నీ కూడా మిక్స్ అయిపోవడం వల్ల మాకు నర్సరీ సడన్గా ఆగిపోయింది పెట్టడం. సో దానివల్ల నేను సేల్ అనేది డైరెక్ట్గా నేను 180 రూపీస్కి స్టార్టింగ్ ప్రైస్ పెట్టాను. ఆ తర్వాత వేరియేషన్ పెరిగే కొద్దీ కాస్ట్ అనేది పెరుగుతుంది. అండ్ 180 రూపీస్ ఏదైతే లోటసెస్ ఉన్నాయో అవన్నీ కూడా సేల్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చే వెరైటీస్ అన్నీ కూడా పెద్ద పెద్ద పూలు ఉండి ఇప్పుడు నేను చూపించే సైజులో వెరైటీ ఉంటుంది, వేరియేషన్ ఉంటుంది, కలర్లో వేరియేషన్ ఉంటుంది. ఇలా చాలా వెరైటీస్ నిత్యం పూలు పూసేవి ఉంటాయి. ఇది లైక్ మీకు ఎలా అంటే వన్ టైం వేసుకుంటే మీరు దాని నుంచి సంవత్సరానికి ఒకసారి మొక్కలు తీసుకొని మళ్ళీ ఎక్కువ పెట్టుకోవడానికి కుదురుతుంది. ఇవన్నీ కూడా మంచి మంచి ఫారెన్ వెరైటీస్ అన్నమాట. వీటిని కాస్ట్ చూసుకొని తీసుకుంటే పూలు అనేవి ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం. తక్కువ కాస్ట్కి కూడా ఇస్తారండి, దాని నుంచి పువ్వులు రావు. మీరు ఏం చేస్తారు, డబ్బులు వేస్ట్ అయిపోయినట్టే, టైం వేస్ట్, డబ్బాలు వేస్ట్, దానికోసం శ్రమ వేస్ట్, దాని మీద పెట్టుకున్న ఆశ వేస్ట్, ఇలా ఎన్నో వేస్ట్ ఉంటుంది. చూడండి ఇక్కడ నేను ఇప్పుడు ఇక్కడ ఒక పువ్వు వచ్చింది, పువ్వులో నుంచి విత్తనాలు తయారయ్యే చూడండి అది ఉంది చూసారా, ఇది విత్తనాలు తయారయ్యేదన్నమాట. సో పువ్వులో ఉంటుంది, ఇది పువ్వు నుంచే తయారవుతుంది. ఎంత పెద్ద పువ్వు వచ్చిందో ఆ పువ్వులో నుంచి విత్తనాలు అనేవి తయారవుతాయి అన్నమాట. దాన్ని అలాగే వదిలేస్తే అది అలా ముదిరి విత్తనాలు ఇస్తుంది. కానీ హైబ్రిడ్ వెరైటీలో విత్తనాలు ఏది వేసినా కూడా విత్తనాల నుంచి మొక్కలు రావు, సారీ పువ్వులు రావు. మొక్కలు వస్తాయి కానీ పువ్వులు రావు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇందులో కూడా విత్తనాలు ఉంటాయి కానీ మీకు మొక్కలు వస్తాయి కానీ పువ్వులు అనేవి రావు. సో ఏదైనా సరే ఇప్పుడు జాంకాయ మొక్క ఉందండి, జాంకాయ మొక్కకి అంటు కట్టిన విధానం బట్టే 1 ఇయర్లో మనకి కాపు అనేది వస్తుంది. ఇది కూడా అంతే, 4 నెలలు 3 నెలల నుంచి పువ్వులు ఇవ్వడం స్టార్ట్ అయిపోతుంది కంటిన్యూషన్గా. ఇంకా దాని నుంచి మొక్కలు వస్తాయి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాంటిది, అందుకే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఒక్కసారి అది వేసుకున్నారంటే దాన్ని ప్రాపర్గా పెంచుకోవడం, దాని విధానం అంతా నేర్చుకుంటే మీరే ఒక దాని నుంచి ఇంకా ఎక్కువ మొక్కలు తెచ్చుకోవచ్చు అనమాట. ఇది ఎవరు చెప్పరు, కానీ ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాంటిది. అది వాటర్ లిల్లీస్ అవ్వచ్చు, లోటస్ అవ్వచ్చు, మీకు దాని నుంచి పిల్లలు పుడుతూనే ఉంటాయి. సో అందుకనే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. నేను పెట్టిన కాస్ట్ మాత్రం చాలా చాలా తక్కువ. 180 రూపీస్కి ఏవైతే పువ్వులు రావో, ఏవైతే గ్యారంటీడ్ లేవో 100కి 50కి కూడా చాలామంది అమ్ముతారు. మీరు ఏం చేస్తారు కొనుక్కొని వాటికి మట్టి అంతా శ్రమ పెట్టిన తర్వాత అవి పువ్వులు రావు. సో పువ్వులు వచ్చే వెరైటీస్ నేను నా దగ్గర నేను తెప్పించిన వెరైటీస్ అన్నీ కూడా ట్రాపికల్ వెరైటీస్ నేను అనేది సేల్ చేస్తున్నాను. ఈచ్ 180 రూపీస్ ప్లస్ మళ్ళీ కలర్ మెన్షన్ ఉంటే అది 280 రూపీస్. అండ్ షిప్పింగ్ ఉంటుందండి ఆంధ్రాకి తెలంగాణకి 180, ఆంధ్రాకి 200 రూపీస్, తెలంగాణకి 150 రూపీస్. ఇక్కడ నేను చూపించాను కదా విత్తనాలు, అలా విత్తనాలు వస్తూ ఉంటాయి అన్నమాట. మొగ్గ చూసారా, ఇది ఇంకా 3 రోజులు పడుతుంది, ఇంకా పెద్ద మొగ్గ అవుతుంది. ఇది ఒకసారి నేను సైజ్ చూపిస్తాను. ఇది నేను 100 రూపీస్ టబ్లో వేసాను. 100 రూపీస్ టబ్లోని నాకు ఎంత పొడుగు మొక్క వచ్చిందో చూపిస్తాను చూడండి, ఎంత పొడుగు అయిందో చూపిస్తాను. నేను మళ్ళీ దీనికి ఓన్లీ 2 మంత్స్ మాత్రమే ఎన్పికే ఇచ్చాను, అది కూడా 3-4 టైమ్స్ ఇచ్చాను అంతే. కానీ మొక్క ఎంత బాగా ఎదిగిందో చూడండి. సో ఇవి వచ్చేసి మనకి హైబ్రిడ్ వెరైటీస్. ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదండి. మీరు కాస్ట్ పెట్టకుండా నాకు మొక్క వచ్చేయాలి, మొక్క నుంచి మొక్కలు ఎన్నో మొక్కలు వచ్చేయాలి, అలా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? నేను పెట్టింది తక్కువ కాస్ట్ అంటే నాకు కొంతమంది కాల్స్ చేసి అడుగుతున్నారు. సో కాస్ట్ వేరియేషన్ ఎంత చూడండి, ఎంత ఎంత పొడుగుందో చూడండి. ఆల్మోస్ట్ 2 మీటర్స్ పొడుగు మొగ్గ వచ్చిందనమాట. ఇలాంటి మొక్కలు మేము ఇస్తున్నప్పుడు మీరు దాన్ని ప్రాపర్గా పెంచుకొని దాన్ని ప్రాపర్గా చేసుకునే బాధ్యత మీ చేతిలో ఉంటుంది. సో పువ్వు పువ్వుకి వేరియేషన్ ఉంటుంది. నేను ఇక్కడ చూడండి, ఇది నేను రాణి పింక్ వేసాను అనమాట ఇక్కడ. ఇది జస్ట్ నేను వేసి ఒక 3-4 డేసే అవుతుంది. అప్పుడే ఆకులు చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేసాయో. నేను డైరెక్ట్గా ఇలాగా నా కోసం నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను చాలా మొక్కలు వేస్తాను, ఫ్యూచర్లో చూపిస్తాను, నన్ను ఫాలో అయితే మీకు తెలుస్తుంది. అండ్ ఇంకొకటి బ్లడ్ డ్రాప్ అని చెప్పేసి ఇంకొక వెరైటీ అనమాట. ఇది బ్లడ్ డ్రాప్ వెరైటీ. ఇది కూడా రెడ్ కలర్లో వస్తుంది లోటస్. ఇన్ ఫ్యూచర్ మీకు నేను చూపిస్తాను క్లియర్గా ఫ్లవర్స్ ఎలా వచ్చాయని. జస్ట్ 3-4 మంత్స్లో ఫ్లవర్ రెడీ అయిపోతుంది, ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్ అనమాట, పింక్ మిస్ట్ అని చెప్పేసి దాని పేరు. ఇది పింక్ మిస్ట్ అనమాట, ఇది పింక్ మిస్ట్. సో ఇవన్నీ కూడా నేను కస్టమర్కి పంపించి నేను వేసుకున్నాను అనమాట. సో నాకు ఏ నమ్మకం లేకపోతే నేను వేసుకుంటాను. సో దయచేసి ఎవరు కూడా కాస్ట్ వేరియేషన్ మీరు వేరే ప్రాపర్గా వెబ్సైట్స్లోకి వెళ్ళి చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు అమ్ముతున్నారు వాళ్ళ దగ్గర అడిగి చూడండి. ఆ వెరైటీస్ అన్నీ కూడా ఏది కూడా 500కి తక్కువ ఉండదు. మీరు ఎక్కడికన్నా నర్సరీలకి వెళ్ళి అడగండి. నా దగ్గర నేను ప్రాపర్గా నేను తెప్పించుకొని నర్సరీ పెట్టాలని స్టార్ట్ చేసి సడన్గా డ్రాప్ అయింది. అందుకని నేను తక్కువ కాస్ట్కి పెట్టేశాను. నా దగ్గర స్టాక్ ఉన్నంత వరకు నేనే ఇవ్వగలను, కొత్త స్టాక్ తెప్పించి అయితే నేను ఇవ్వలేను. సో నేను ఇక్కడ అన్నీ వేసేసుకున్నాను అనమాట. ఎవరికైనా కావాలి అని అంటే ఇందులో నుంచి తీసి ఇస్తాను వాటర్ లిల్లీస్. సో రకానికి ఒకటి పేరు ఉంటుంది, దాని కింద నేను రాసి పెట్టుకున్నాను. కొన్ని అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి కలర్స్, చాలామంది తీసేసుకున్నారు. They know the value of water lily and lotus. So వాళ్ళు ఖచ్చితంగా తీసేసుకున్నారు ఇలా కావాలి అని చెప్పేసి. సో దీనికి ప్రాపర్ కేర్ ఉంటుంది, ప్రాపర్గా పెంచుకోవాలి, పువ్వులు ఇచ్చే వరకు జాగ్రత్తగా కాపాడుకోవాలి. లో మెయింటెనెన్స్, పెస్ట్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఆ వాటర్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటే దోమల ప్రాబ్లం ఉండదు. ఇంకా గవ్వలు లాంటివి ఏమైనా వచ్చాయని అంటే దానికోసం కూడా రెమెడీస్ ఉన్నాయి యూట్యూబ్లో బోల్డ్ అండ్ వీడియోస్. చిన్న చిన్న కంటైనర్స్లో వేసుకున్నా కూడా వస్తాయి. సో హ్యాపీగా మీరు ఫస్ట్ ఒకసారి ఇన్వెస్ట్ చేస్తున్నారు అని అంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్, దీని నుంచి మనకి ఇంకా బోల్డ్ అన్ని మొక్కలు వస్తాయి అనేది గుర్తుపెట్టుకోండి. ఇది నేను స్పెషల్గా చెప్పాలని అనుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా నేను రాంగ్ గైడెన్స్ ఇవ్వాలి అని నేను అనుకోవట్లేదు, ఎవరికి కూడా నేను అబద్ధం చెప్పి అమ్మాలి అని అనుకోవట్లేదు. ఇది నా స్వయంగా నేను వేసుకున్న మొక్కలు, నా చేత్తో నేను వేసుకున్న మొక్కలు నా కోసం నేను పెట్టుకున్నాను. నా కోసం నేను కొన్ని వెరైటీస్ పెట్టుకున్నాను, అందులో నుంచే మీకు తీసిస్తున్నాను. నాకు ఇంకొకటి ఏంటి అంటే అండి, టైం వేస్ట్ చేస్తున్నారు. చూడండి, ఇది 1000 రేకుల కమలం పువ్వు అనమాట, సారీ తామర పువ్వు. సో ఇలా ముద్ద ముద్దగా ఉంటాయి, డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి, డిఫరెంట్ షేడ్స్ చూడండి, లోపల వైట్ ఉంది, బయట పింక్ కలర్ ఉంది. ఇది కూడా అంతే. ఇలా వేరియేషన్కి రేకు బట్టి, ముద్దగా ఉండేదాన్ని బట్టి ఆ లోపల ఆ డిజైన్ ఎలా వచ్చింది చూడండి, ఎవరో తయారు చేసినట్టుగా ఉన్నది. ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. వాటర్ లిల్లీస్లో షేడ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఫారెన్ నుంచి ఇంపోర్టెడ్. ఇవి అక్కడ రెడీ చేసి, అక్కడ బాగా డెవలప్ చేసి, అక్కడ నుంచి ఒక మొక్క తెచ్చుకొని దాని నుంచి బాగా డెవలప్ చేసి డెవలప్ చేసి డెవలప్ చేసి అప్పుడు ఈ సీడ్స్ అనేవి మన చేతి దాకా వస్తాయి. వీటికి కాస్ట్ ఉంటుందండి. కాస్ట్ అంటే మీకు నేను వేలల్లో చెప్పట్లేదు, 150 180 రూపీస్ నేను మిక్స్డ్ వెరైటీకి చెప్పాను. మిక్స్డ్ వెరైటీలో మీకు నేను చెప్పాను 35 వెరైటీస్ దాకా కలిసిపోయాయి. మంచి మంచి మొక్కలు, ఇలాంటి పువ్వులున్న మొక్కలన్నీ కూడా కలిసిపోయాయి అని చెప్పాను. అలాగే కలర్ మెన్షన్గా కావాలి అని అంటే ఇది హార్డీ వెరైటీ. సో ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా మిక్స్ అయ్యాయి. సో మీకు కావాలి అంటేనే తీసుకోండి. కలర్ మెన్షన్ ఉంటే 280 రూపీస్, నార్మల్ అయితే 180 రూపీస్. ఇవన్నీ చెప్పే నేను సేల్ చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఈ వీడియో చూసిన తర్వాత డైరెక్ట్గా వచ్చి మళ్ళీ నాకు కాస్ట్ అడగండి. అండ్ కలర్స్ మాత్రమే అడగండి. బిల్ వేసేసేయండి. డైరెక్ట్గా డబ్బులు వేసేసిన తర్వాత మీకు ఎలాగో ఏంటో అడగండి. అంతేగాని ఫస్టే డీటెయిల్స్ ఎలా వేసుకోవాలి, ఎలా పెంచుకోవాలి అంటున్నారు. నేను అన్ని వాయిస్ మెసేజ్లు పెడుతున్నాను, నా టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నాను. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అమౌంట్ వేయటం లేదు. చాలామంది టైంపాస్ చేస్తున్నారు. టైంపాస్ చేసిన వాళ్ళు అయితే దయచేసి నా దగ్గరికి రాకండి. ఎందుకంటే ఇక్కడ నేను క్లారిటీగా చెప్తున్నా, పువ్వు పువ్వుకి ఒక కాస్ట్ ఉంటుంది. ఈ పువ్వు ఉంది, ఇది 600 రూపాయలు అండి ఈ మొక్క. ఒకసారి వేసుకుంటే ఏడాదికి ఒకసారి 3-4 మొక్కలు ఇస్తూ ఉంటుంది. మీరు అలా డెవలప్ చేసుకోవచ్చు. ఇది ఉంది, ఇది 1500 నుంచి 2500 వరకు ఉంటుంది అది. ఇది కూడా అంతే. ఇలా పువ్వు పువ్వుకి, షేడ్ షేడ్కి, సైజు సైజుకి, కలర్ కలర్కి, ఇట్లా షేడ్స్ బట్టి వెరైటీ వెరైటీస్ ఉంటాయి. కానీ నేను అన్నిటికీ ఒకటే కాస్ట్ పెట్టాను. నా దగ్గర ఉన్నవన్నీ కూడా ఒకటే కాస్ట్ పెట్టి నేను సేల్ చేస్తున్నాను. దయచేసి ఎవరు టైం వేస్ట్ చేయకండి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నేను ఆల్రెడీ నెంబర్స్ ఇస్తున్నాను. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి కాల్స్ చేయకండి. కాల్స్కి మొబైల్ ఆఫ్లోనే ఉంటుంది, ఓన్లీ వాట్సాప్ మాత్రమే పనిచేస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.